ఆంధ్రప్రదేశ్లో సీన్ మారుతుంది. కూటములు కడుతున్న నేపథ్యంలో పార్టీలు బీజేపీ కూడా కలవబోతోంది అనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో పరిస్థితులు అందుకు తగ్గట్టుగానే కనిపిస్తున్న నేపథ్యంలో ఇప్పటికే దాదాపు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఓవరాల్గా జాతీయ రాజకీయాల్లో జాతీయ సర్వేలు జరుగుతున్నాయి. టైమ్స్ now ఇప్పటికే 3 సార్లు సర్వే చేసింది. అలాగే ఆజ్ తక్ కూడా తాజాగా సర్వే చేసింది. ఈ జాతీయ సర్వేల్లో గతంతో పోలిస్తే, మునుపటితో పోలిస్తే కూటమి కట్టిన తర్వాత సీన్ మారింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి గెలుపు ఓటమి అనేది పక్కన పెడితే సీట్ల సంఖ్య అయితే తగ్గుతుంది. అంటే దాదాపు ఓటు శాతం కూడా తగ్గుతుంది. 47%కి వైసీపీ వస్తే 44%కి టీడీపీ Janasena కూటమి వస్తుంది. అలాగే భారతీయ జనతా పార్టీ 2.1%, కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు షర్మిల గారి ఎఫెక్ట్ వల్ల 1.2% అనేది తాజాగా సర్వేలు చెప్తున్నాయి. ఇక ఆజ్ తక్ సర్వే అయితే కంప్లీట్ రివర్స్లో ఉంది. దాదాపు 16 నుంచి 17 స్థానాలు తెలుగుదేశం పార్టీకి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే పార్లమెంటు స్థానాలు అని ఇవ్వడం అంటే జాతీయ స్థాయిలో వాళ్ళు చేసిన సర్వే, దాన్ని బట్టి అసెంబ్లీ స్థానాల ఎంపిక అనేది కూడా ఏది ఏమైనా ఓటు శాతం పెరుగుతుందని అనుకుంటే తగ్గుతుంది అనేది అంతే తప్ప ఓటమి పాలవుతారు అనేది అయితే ఈ సర్వేలో ఎక్కడా లేదు. కానీ షేరింగ్ అయితే ఖచ్చితంగా ఓటు బ్యాంక్ అయితే షేర్ అవుతుంది. అంటే యాంటీ ఇంకంబెన్సీ ఓటు ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద, అది ఇప్పుడు కూటమి క్యాష్ చేసుకోబోతుంది అనేది అయితే ఈ సర్వేలు చెప్తున్నాయి. ఒక్కసారిగా ఇప్పుడున్న పరిస్థితుల్లో సీన్ అయితే మారిపోయింది. ఇప్పుడు మళ్ళీ బీజేపీ కనుక యాడ్ అయితే అది ఇంకా కూటమికి అడ్వాంటేజ్ అవుతుందా, అప్పుడు ఇంకా ఓటు పర్సంటేజ్ జగన్మోహన్ రెడ్డి గారి ఓటు పర్సంటేజ్ తగ్గుతుందా, నెక్స్ట్ వచ్చే సర్వేలో చూడాలి.